హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టిఫిన్ తిన్నారా? మా టిఫిన్ వచ్చేసి ఈరోజు చపాతీ అండి. బట్టలన్నీ వాష్ చేసేసాను, మొత్తం బాగా ఆరిపోయాయి. ఇంకా తీసి మడత పెట్టేసేయాలి బట్టలన్నీ. మా పింకీ తేజు అయితే స్కూల్కి వెళ్ళారండి. ఇంకా మా లక్కీ గాడేమో హాయిగా నిద్రపోతున్నాడు. ఇంకా మా టిఫిన్ వచ్చేసి ఈరోజు చపాతీ అండి. ఇంకా రాత్రి దోసకాయ పప్పు చేశాను కదా, ఇంకా అదైతే వేడి చేశాను, కొంచెం ఉంది. మరి మీ టిఫిన్ ఏంటో నాకైతే కామెంట్లో చెప్పండి అబ్బా.
చొక్కా తీసింది.
పింకీ స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చింది. Pinky, Pradeep, hello hello Pradeep. ఇదండి నాతో పాటు మా పింకీ కోసం లక్కీ గారు కూడా ఎదురు చూస్తున్నారు. తాళం ఏది? తాళం ఎక్కడ పెట్టావు? ఇద్దు. చూడండి ఎంత చక్కగా ఎదురు చూస్తుందో. ఈ రోజుల్లో మనుషులు కూడా ఎదురు చూడరండి ఒకరి కోసం. మన మనుషులకి ఈ మూగజీవులకి తేడా ఇదేనండి. అవునంటారా కాదంటారా? పాపం పొద్దున్నుంచి ఎదురు చూస్తూనే ఉంది ఇది వీళ్ళ కోసం, తేజు కోసం, పింకీ కోసం.
మా తేజుగాడు వస్తే ఆ సంతోషం వేరే, ఇంకా ఎంజాయ్ చేస్తూ ఎగురుతుంది మా లక్కీగాడు. హ్యాపీ హ్యాపీగా వాడు వస్తే గనక. మా పింకీ చూడండి, రాగానే క్యారియర్ కూడా తీసి షింకులో వేస్తుంది. దానికి ఇష్టమైతే ఏదైనా చేసిద్ది, ఇష్టం లేకపోతే ఒక్క పని కూడా చేయదు. అన్నం తింటావా పింకీ? స్నాక్సే కావాలా చెప్పు. నువ్వేంటి? నువ్వు తినలేదు అప్పాలు చెప్పు. పింకీ తినొద్దా? కర్రేది పింకీ తినొద్దా? నువ్వు తిన్నావు కదా లక్కీ, తిన్నావు కదా అప్పాలు, మరి పింకీ కూడా తినాలి. దా ఇట్రా.
కాసేపు అలా పడుకున్నా. ఎక్కడా వాసన, నెయిల్ పాలిష్ల వాసన అనుకుంటున్నా నిద్రలో ఉండి. ఇదో మా పింకీ గారు నెయిల్ పాలిష్ వేసుకుంటున్నారు. ఏదమ్మా చూపి ఇటు. అబ్బో, ఒక్కొక్క వేలికి ఒక్కొక్క కలరా? సరే సరే వేసుకో. ఇంక ఈ లక్కీ గాడేమో కాసేపు ఏసీ వేసేసరికి మా పింకీ నిద్రపోతుంది. ఇప్పుడు వీడు లక్కీగాడు నిద్రపోతున్నాడు కదా, మా తేజుగాడు వచ్చినప్పుడు వీడి రియాక్షన్ చూపిస్తాను. వాడు మా అని కేక వెయ్యడంతోనే గేటు దగ్గర ఇంకా ఇది ఉరుకులు పరుకుల మీద పరిగెత్తిద్ది వాడి దగ్గరికి. మా తేజుగాడు వచ్చాడు, గేటు దగ్గర అరుస్తున్నాడు మా మా అని. వీడి రియాక్షన్ చూడండి, బయట ఎక్కడో తేజుగాడు అరుస్తుంటే వీడి రియాక్షను. ఎవరు నాన్న లక్కీ, ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు నాన్న? చూడిపో ఎవరు. మా వాళ్ళు రావడంతోనే ఇదో తేజు వచ్చాడా? మాకంటే కూడా మా తేజుగాడంటేనే ఇష్టం దానికి.
ఇంకా నిద్రపోయేటప్పుడు వాడేమో కింద పరుపేసుకుంటాడండి. ఇంకా దగ్గరలో అందుబాటులో ఉంటాడుగా. మేమేమో మంచాల మీద పడుకుంటాము, పింకీ, నేను, మా హస్బెండ్. ఇంకా వాడి పక్కనే ఆనుకొని పడుకుంటుంది అది. ఓయ్ లక్కీ. ఓకే అండి, మా వీడియోస్ కనుక నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా.